అనకాపల్లి జిల్లా పూజ చేసేటప్పుడు కమలాన్ని, టీ తాగేటప్పుడు గాజు గ్లాస్ని గుర్తుపెట్టుకోవాలని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు, ప్రముఖ సినీ నటి కుష్బూ సూచించారు. అనకాపల్లి నియోజకవర్గంలోని కసింకోట, అనకాపల్లిలో విస్తృతంగా పర్యటించి ఆమె రోడ్ షో నిర్వహించారు. సందర్భంగా కుష్బూ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని జబర్దస్త్తో కాకుండా ఎక్స్ట్రా జబర్దస్త్తో గెలిపించాలన్నారు. ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో చిన్నచూపు ఉండేదని, ఇప్పుడు నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ అగ్రగామిగా నిలుస్తోందని అన్నారు. కరోనా సమయంలో ప్రపంచంలోని పలు దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ సరఫరా చేసిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. వైసీపీ సీఎం జగన్ రెండు లక్షల కోట్లు అక్రమార్జన చేశారని విమర్శించారు. రాష్ట్రంలో కనీసం రోడ్లు కూడా వేయని వైసీపీని ఇంటికి సాగనంపాలని పిలుపునిచ్చారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ను కమలం గుర్తుపై, అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈమె వెంట ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు ద్వారకాపూడి పరమేష్, వేగి గోపి, పెదపాటి కళ్యాణి, దాసరి బాబు, పాపారావు, సిరిరెడ్డి సీను తదితరులు పాల్గొన్నారు.
గ్లాస్ గాజు గ్లాస్ లో మీరు టీ తాగుతారు, కాఫీ తాగుతారు. ఆ గాజు గ్లాస్ మీకు అందరికీ గుర్తుంది. సో ఈ అసెంబ్లీ ఎలక్షన్ లో కొణతాల రమేష్ గారిని, రామకృష్ణ గారిని మీరు గెలుచుకోవాలి. మళ్ళీ ఇక్కడ జగన్ జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఇంతవరకు ఏం చేయలేదు. ఎక్కడికి వెళ్తే మీకు ఉంటది ఒక మెయిన్ ప్రాబ్లం, అందరు మా ఇంట్లో వాళ్ళు ఉండదు, మాక్సిమం మగవాళ్ళు ఎక్కడైనా తాగబోతూనే ఉంటారు. ఎక్కడ చూస్తే ఆ ప్రాబ్లం ఉంది. ఎక్కడైనా ఒక పని చేసినప్పుడు ఒక మంత్లీ సాలరీ వచ్చిన తర్వాత సరిగా ఇంటికి వస్తారా లేదా అది కూడా తెలీదు. ఎక్కడైనా ఒక ఒక లిగర్ షాప్ లో తాగుతూనే ఎక్కడైనా పడుకుంటారు, మనకి తెలీదు. ఆ బాధ అందరికీ ఉంది. సో ఆ బాధ ఉండకూడదు. మీరు మళ్ళీ జగన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రాబ్లమే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పారు, ఇంకా నెక్స్ట్ టెన్ ఇయర్స్ కి నాకు మీరు స్పేస్ ఇస్తే, నేను గెలిస్తే ఇంకా మంచి పని చేస్తాను. ఇంతవరకు ఏ పని చేయలేదు. జగన్ రెడ్డి గారు ఏదైనా పని చేశారా? ఒక రోడ్ వేశారా? ఏదైనా మీకు కావాల్సింది ఇచ్చారా? ఏం లేదు, ఏం చేయదు. ఎందుకంటే రెండు లక్షల కోటి ఆయన ఈ లిక్కర్ షాప్స్ ఉన్నాయి కదా, అది లెక్కండా లెక్కకుండా అది అన్ని బయటికి బిజినెస్ చేసి రెండు లక్షల కోటి ఆయన సంపాదించారు. ఆ డబ్బు ఆయన దగ్గర ఉంది, కానీ మీకు అసలు ఏం రాదు. ఎలక్షన్ టైంలో మాత్రం బయట వస్తారు, ఇది చేస్తాను అది చేస్తాను చెప్తారు, కానీ వెళ్ళిపోతారు. కానీ ఈ రోజు మీరు ఇండియా దేశం అని చూస్తే ఇంతవరకు ఒక బాటమ్ ఫైవ్ లో ఉండి ఇండియా ఈ రోజు టాప్ ఫైవ్ లో ఇండియా ఉంది. ఎక్కడికి వెళ్తే టాప్ ఫైవ్ లో ఈ రోజు అన్ని జాగాలు అన్ని కంట్రీస్ మీరు చూస్తే నరేంద్ర నరేంద్ర మోదీ గారిని చూసిన తర్వాత అలాగే నమస్కారం దండను పెడితే, "ఓ సార్, మీరంటే నాకు చాలా ఇష్టం" అని అందరూ చెప్తున్నారు. సో మనకు అంత గౌరవం ఇచ్చింది నరేంద్ర మోదీ గారు, అంత గౌరవం ఇచ్చింది ఈ కమలం. సో ఈ కమలం గెలుచుకోవాలి. ఎందుకంటే జబర్దస్త్ చాలండి, ఎక్స్ట్రా జబర్దస్త్ గా ఉండాలి. ఎక్స్ట్రా జబర్దస్త్ గా ఉండాలంటే కమలం గెలవాలి. అలాగే అసెంబ్లీ ఎలక్షన్ లో ఖచ్చితంగా గాజు గ్లాసు గెలవాలి. సో మీరు ఏం చేస్తారు? పదిమూడు తారీఖు ఏం చేస్తారు? ఎవరికి ఓటిస్తారు? గాజు గ్లాసు, కమలం, అంతే. ఈ రె- ఈ రెండు మాత్రం గుర్తు పెడితే చాలు. స్పెషల్లీ మన ఆడవాళ్ళు మీరు అన్ని గుర్తు పెడితే చాలు చాలా. ఆ పవర్ ఉంది కదా, మీకు పవర్ ఉండేది, ఇంకా ఎవరికి ఉండదు. ఆడవాళ్ళకి ఆ పవర్ ఉంటుంది, మగాళ్ళకి ఉంటుంది. అది మేము చెప్తాం, మీకు ఆ పవర్ ఉంది తీసుకోండి అంతే అని. కంప్లీట్ పవర్ ఏమండి, ఇంట్లో అన్ని పని మీరే చూస్తారు కదా. హా, ఈ రోజు ఏం చెయ్యాలి, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని గంటలకి వెళ్ళి లేపాలి, స్కూల్ ఉందా, కాలేజ్ ఉందా లేదా, బయటికి వెళ్ళాలా లేదా, ఒక మంత్లీ టైంలో ఉంది, ఎ- ఎక్కడ ఎలా స్పెండ్ చేయాలి, అదే మా చేతిలో ఉంది కదా. సో మెయిన్ పవర్ మీ చేతిలో ఉంది. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు నారీ శక్తి చెప్తున్నారు. ఆ నారీ శక్తి మీరే. ఆడవాళ్ళకి ఆ పవర్ ఉంది. ఆ ఆడవాళ్ళకి పవర్ ఉన్నప్పుడు మీరు డిసైడ్ చేయాలి ఎవరికి ఓటు చేయాలి అని. మర్చిపోకూడదు, మన గుర్తు కమలం. అసెంబ్లీ ఎలక్షన్ కి గాజు గ్లాసు. సో డైలీ మార్నింగ్ పూజ చేసినప్పుడు కమల పువ్వు గుర్తు పెట్టుకోండి. డైలీ మార్నింగ్ మీరు టీ తాగినప్పుడు, కాఫీ తాగినప్పుడు ఆ గాజు గ్లాస్ గుర్తు పెట్టుకోండి. పవర్ మీదే, మిగిలంతా తర్వాత జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ అన్ని ఆడవాళ్ళ చేతిలో ఉంది. ఫ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు తెలుసు నాకు. అలాగే మన ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫ్యాన్స్ అందరూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మన దేశం చూపించినప్పుడు ఎక్కడికి వెళ్తే అంత గౌరవంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు భారతదేశం అయితే ఓన్లీ కరప్షన్ గురించి మాట్లాడారు మాట్లాడారు అందరూ. కానీ కానీ ఈ రోజు ఈ పది సంవత్సరాల తర్వాత ఎక్కడికి వెళ్తే భారతదేశం అని చెప్తే అంత గౌరవంగా ఉంది. ఓ, మీరు భారతదేశం నుంచి వచ్చారా? ఎక్కడైనా ఆ, ఈ- ఈ వరల్డ్ లో ఎక్కడికి వెళ్తే మన పాస్పోర్ట్ చూసిన తర్వాత, ఇండియన్ పాస్పోర్ట్ చూసిన తర్వాత, "Oh, you are from India" అలాగా చెప్తున్నారు. అంత గౌరవంగా ఉంది. అంత గౌరవంగా ఉందంటే కారణం మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారి. ఎందుకంటే ఇంత ఒక ప్రమోషన్, ఇంత ఒక పెద్ద ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది, ಅದಕ್ಕೆ ఒకే కారణం నరేంద్ర మోదీ గారు. మీరు మీరు ఆలోచించండి, దానికి ముందు పది సంవత్సరాలకు ముందు ఎక్కడైనా వెళ్తే భారతదేశం అయితే ఎలా మాట్లాడుతున్నా, ఏ భారతదేశంలో ఏముందిరా, ఇక్కడ నుంచి అందరూ అమెరికా వెళ్తున్నారు, లండన్ వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు, పని లేదు అందు- అందుకంటే అమెరికా వెళ్తున్నాం. కానీ ఈ టైంలో ఇప్పుడు మీరు చూస్తే అమెరికాలో ఉండే వాళ్ళు అన్ని తిరిగి ఇండియాకి వస్తున్నారు. ఎందుకంటే మా ఇండియాలో, మా జాగాలో, మా దేశంలో అన్నీ ఉంది. కోవిడ్ టైంలో కూడా అంత బాగా వరల్డ్ ఫుల్ గా అంత ప్రాబ్లం ఉన్నప్పుడు కోవిడ్ టైంలో మీ అన్- మా అందరికీ ఇండియా మాత్రం కాదు, hundred and twenty two countries కి కోవాక్సిన్, ఆ వ్యాక్సిన్ ఇచ్చేది మన భారతదేశం, నరేంద్ర మోదీ గారు తయారు చేసిన సిక్స్ మంత్స్ లో తయారు చేసి ఇచ్చాం. సో ఇలాంటి ప్రతిసారి ఒక మహిళా ప్రాబ్లం ఉన్నప్పుడు, లేదంటే జాతి ప్రాబ్లం ఉన్నప్పుడు, మన మన కిసాన్ ప్రాబ్లం ఉన్నప్పుడు, మన మన ఇప్పుడు యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళకి అందరికీ ఏదైనా ప్రాబ్లం అయితే ప్రతిసారి ఒక పెద్ద పెద్ద ఒక పాలసీ తీసుకుని ఈఎంఐ అన్ని మా మా జనాలకి ఇవ్వాలి, ఆ ఇస్తే మన భారతదేశం ఇంకా పెరుగుతుందని చెప్పేసి అన్ని పాలసీ మీకు ఇస్తున్నారు. అదే మాధవన్ గారు చెప్పినలాగా ఖచ్చితంగా ఈ టైంలో మీరు ధన్యవాదాలు చెప్పడానికి మీకు మీకు నల్ ఒక మంచి అవకాశం దొరికింది. ఆ ధన్య ధన్యవాదాలు ఎలా చెప్పాలంటే ఈ ఎలక్షన్ లో కమల పువ్వులో అందరూ మన అభ్యంతర రమేష్ గారిని, సీఎం రమేష్ గారిని మళ్ళీ గెలుచుకోవాలి. ఎందుకంటే అలాంటి చూడండి, పార్లమెంట్ ఎలక్షన్ కి మన గుర్తు, పార్లమెంట్ ఎలక్షన్ కి మన గుర్తు అదే సీఎం రమేష్ గారికి కమల పూలో మీరు ఓట్ చేసి ఖచ్చితంగా ఒక మీరు గెలుచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి రమేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక ఎంపీ మాత్రం కాదు, ఒక సెంట్రల్ మినిస్టర్ గా వెళ్తున్నారు. అది మీకు నేను గ్యారంటీగా చెప్తున్నాను. సో మీ ఏరియా నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ ఉన్నారంటే అంత గౌరవం మీకు ఉంటుంది, ఆయనకి మాత్రం కాదు, మీ అందరికీ ఉంటుంది. అందుకంటే రమేష్ గారిని మీరు గెలుచుకోవాలి. అలాగే.